హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈరోజు అయితే శుక్రవారం కదండి. నేను పొద్దున్నే లెగిసాను. ఫస్ట్ అయితే దేవుడి పని చూసేసుకుని ఇంక అప్పుడు వంట అది చేసి చిన్నోడికి క్యారేజీ పెడదామని. కానీ చాలా చలిగా ఉంది. అలాగే కరెంటు కూడా పోతా పోతా ఉందండి. అసలు కరెంట్ లేదు. రావడం పోవడం రావడం పోవడం ఎలా అయితే అయిపోయింది. ఇంక ఎలాగైతేనో మొత్తం మీద మళ్ళీ రోజులాగే అయింది. ఇంక నేనైతే ముందైతే ఇలా కడిగేసి ముగ్గులు అవి పెట్టేసుకున్న తర్వాత ఇంక వెంటనే వంట అయితే చేసేసి ఇంక అప్పుడు దండం పెట్టుకుందాంలే అనేసి ఇంక అన్ని పనులు అయిన తర్వాతే మళ్ళీ దండం పెట్టుకోవడం అయింది. ఇంక ఈ లోపు అయితే మా మావయ్య అయితే చేసేసుకుంటారులేండి. మా మావయ్య అయితే దీపారాధన అయితే చేసేస్తారు, అత్తయ్య గారు చేసేసుకుంటారు. ఈయన అందరూ అయిపోతాయి, దేవుడి పనులు ఏమి ఆగో కానీ నేను పెట్టుకోవడమే. ఇంక ఈరోజు టిఫిన్లోకి అయితే మాత్రం ఇంక పుల్కా చేసేసి క్యాలీఫ్లవర్ బంగాళదుంప కర్రీ అయితే చేద్దామనేసి ఇక్కడైతే కర్రీ అయితే చేస్తున్నానండి. చాలా సింపులే, అసలు ఏమి ఎక్కువ ఏమి ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవు. టమాటో, ఉల్లిపాయ, క్యాలీఫ్లవర్, బంగాళదుంప సరిపోతుంది. ఇంక నేనేమి మసాలా పౌడర్లు అలాంటివి ఏమి వేసుకోను, కానీ చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితేని. చాలా ఒక 5 నిమిషాల్లో అయిపోతుందండి, చాలా సింపుల్గానే ఉంటుంది. ఇంక వీళ్ళైతే ఈ మధ్యన అయితే పూరి చపాతీ అస్సలు తినట్లేదు. మా చిన్నోడు ఈయన కూడా ఎక్కువ ఆయిల్ ఫుడ్ తినడానికి ఇష్టపడరు. మళ్ళీ మా పెద్దోడు నేనైతే మాత్రం మాకు అసలు తిండిగాడైతే కంట్రోల్ ఉండదు, అంటే ఏమైనా తింటామన్నమాట, మాకు ఆయిల్ అలాంటివి ఉండదు. కానీ వీళ్ళిద్దరూ అయితే మాత్రం చాలా తక్కువ ఆయిల్ తింటారు. ఇక అసలు చపాతీ అయితే చేయొద్దు అంటున్నారు, పూరి అయితే అసలు చేయొద్దు అంటున్నారు. నాకేమో అవే ఇష్టం, సర్లే కదా అని చెప్పేసి ఇంక వీళ్ళకైతే ఇంకా పుల్కా అయితే చేద్దామనేసి ఇంక నేను ఇక్కడ కర్రీ అయితే చేసేసుకుంటున్నాను. అలాగే పక్కనైతే ఇంకా పప్పు మెంతికూర ఇంకా రైస్ కూడా పెట్టాలండి. వీడికి ఇంతకు ముందులాగా అంటే ఈయన పట్టుకెళ్ళేవారు, ఇంక ఇప్పుడైతే కుదరట్లేదని చెప్పేసి వాడికి ఇచ్చేస్తున్నాను. ఇంకా వాడికి ఇచ్చేయడం గురించి 7 అయ్యేసరికి అయితే ఆటో వచ్చేస్తుంది. ఇంకా ఆటో వచ్చేస్తుంది 7 లోపు ఇంక మనకి ఎన్ని పనులైనా అప్పుడే అయిపోవాలి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక నేను సర్లే వెళ్ళిన తర్వాత మిగతా పనులు చేసుకుందాంలే అని ఫస్ట్ అయితే ఈ పనులన్నీ ఇంత కష్టపడి ఇంత టిఫిన్లు అవి చేస్తామంటే ఆడు ఒక్క చపాతీ కంటే ఎక్కువ తిండు. ఆ ఒక్కటి కూడా చాలా విసుక్కుంటే, ఎందుకంటే వాడు స్నానం చేసి రెడీ అయ్యి టిఫిన్ ఇచ్చేసరికి ఆటో వచ్చేస్తుంది. పోనీ తర్వాత వెళ్ది కానిలే అంటే వెండో ఆటో మీద వెళ్ళిపోతాడు ఎక్కడెక్కడ పాడేసి. ఇంక ఇలా అయితే ఉంటుందండి మా ఇంట్లో అయితే పొద్దున్నేని. ఈ క్యారేజీల గోల ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ఇంకెన్నాళ్ళు ఈ గోల. కొంచెం 8, 8:30 అయితే పర్వాలేదు, మరీ 7 అంటేనే చాలా కష్టం అయిపోతుంది. ఇంక ఇక్కడైతే పప్పు కూడా రెడీ అయిపోయింది, పప్పు అయిపోయింది, అలాగే కర్రీ కూడా అయిపోయింది. ఇంకా పులకాలు చేసి చిన్నోడికి ఇవ్వడమే. ఇంక ఈ లోపు ఇంక ఇలాగే ఓ పక్కనైతే గొల్లాలమ్మ వస్తుందని చెప్పి బియ్యం అవి సదురుకోవడం, ఇంక మధ్యలో పాలు, ఇంక ఇలాగే మళ్ళీ ఇందులో ఒక్కటే ఉంటే సరిపోదండి, ఎవరొకరు పిలుస్తాం, అటు వెళ్తాం ఇటు వెళ్ళటం, ఇంక ఇలాగే సరిపోతుంది. ఇంక ఇక్కడేమో నాకు ఇంకా చిన్న వంటగది గురించి నేను ఎక్కడేమున్నాయని వెతుక్కోవడమే. లైటర్ ఎక్కడో పెట్టేస్తాను, గబగబా కనిపించదు అదేమోని. ఇంక పొద్దున్నే అయితే నాకు ఇలాగే ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఇంక పప్పు మెంతికూర అయితే పెట్టేసాను, ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇది కూడా తాలింపు వేసేసి ఇంక వీడికి ఎగ్స్ ఉన్నాయి బాయిల్ చేసేసి కొంచెం ఫ్రైలా చేసేసి మాకు తర్వాత ఏదన్నా ఫ్రై చేసుకుంటాం. కొంచెం తినే ముందు అయితే చేసుకుంటాం. వీడికైతే ఇంకా అప్పడాలు వేపమన్నాడు, వద్దులే అప్పడాలు ఏం తింటాడులే రోజుని, పోనీ ఎగ్స్ బాయిల్ చేద్దాంలే అనేసి. ఎందుకంటే వాడు అసలు సరిగా ఏమి తినడండి, మనం ఏది అడిగినా వాడు అసలు సరిగా తిండేదేంటో మరి వాడికి ఆకలేదో ఏమో నాకు తెలియదు కానీ ఇంకా అందుకని చెప్పి సరిగా ఎలాగో తిండు కదా కొంచెం ఎగ్స్ అన్నా ఫ్రై చేసేద్దాంలే అనేసి నేనైతే ఎగ్స్ కూడా బాయిల్ చేసేసాను. ఇంక పప్పు అయిపోయిన వెంటనే రెండు బాయిల్ చేసేసి ఇచ్చేయడమే. బాయిల్ చేసి పెట్టానంటే కొంచెం వాళ్ళ ఫ్రెండ్స్ కూడా పెట్టుకుంటాడు, వాడు తింటాడు అని చెప్పేసి. ఇక్కడైతే నేను ఇంకా పాలు కూడా పెట్టేసాను పక్కనే, కాఫీ అన్నా తాగుతారేమో ఇద్దామని. మా ఇంట్లో అంత పెద్దగా ఎప్పుడో తాగుతారండి, చలికాలం అయితే వారంలో ఒక 2-3 సార్లు తాగుతారేమో కానీ కాఫీ టీలు అయితే అస్సలు అలవాట్లేదు ఎవరికీని. మా చిన్నోడు కూడా ఎప్పుడో తాగుతాడు. ఇంకా అలాగే పక్కన పాలు, మాకు పెరుగుకే ఎక్కువ పాలు కావాలి, పెరుగు నేను వేసుకుంటారు. మా సోనీ కూడా ఒక్కొక్కసారి పాలు పెడతాను, ఒక్కొక్క రోజు తాగుద్ది, ఒక్కొక్క రోజు లేదా మర్నాడు వరకు అలాగే ఉండిపోతాయి, తాగదు అది. మళ్ళీ బయట పట్టుకెళ్ళి పాడేయడం అని చెప్పి అది ఎప్పుడైనా అడుగుద్ది నన్ను, నాకు తెలుస్తుంది అది అడుగుతూ, అలాంటప్పుడు మాత్రం పెడతాను. ఉట్టప్పుడైతే దానికి కూడా పాలు పెట్టను. ఇంక ఇక్కడ ఓ దాంట్లో నేను ఇంకా డబ్బాలు అవి కడుగుదామని చెప్పి ఇంక ఇందులోకి తీయలేదండి. మొన్నటి నుంచి అలా ఎక్కడే ఎక్కడ ఉంచేసి తీస్తున్నాను. ఇంక సర్లే ఇంకా ఇప్పుడు వద్దులే, పండగ అయిన తర్వాత ఇంక మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసరికి అయితే మళ్ళీ దుమ్ము అయిపోతుంది. ఎందుకంటే నేను మళ్ళీ ఒక 10 రోజులు పైనే ఉండొచ్చేమో అక్కడ. మళ్ళీ వచ్చేసరికి మళ్ళీ అన్నీ దుమ్ము దుమ్ముగా అయిపోతాయి కదా అని చెప్పేసి ఇంక నేనైతే ఇంక ఎందులోకి తీయలేదు పప్పులు అయ్యి. అలా డబ్బాలు కూడా ఏం కడగలేదు. పండగ వెళ్ళిన తర్వాత వచ్చి ఉగాది టైం దగ్గర చేసి అయితే ఇంకా శివరాత్రి వస్తుంది కదండి, మళ్ళీ శివరాత్రికి కూడా మాకు కొంచెం అభిషేకాలు అవి చేస్తాం కాబట్టి అప్పుడు కడుగుదాంలే అన్నట్టు ఇంకా డబ్బాలు అవి అయితే పండగ పనులు అయితే ఇంక ఈ డబ్బాలు అవి అయితే ఏం ముట్టుకోను. ఇంక మిగతా పనులు అయితే మాత్రం మొదలు పెడతాను, ఆదివారం నుంచి అయితే మొదలు పెడతాను. ఇల్లు అయితే దులిపేసాను, ఇంకా కనవాయన్ని ఆదివారం నుంచి అయితే మొదలుపెట్టి ఇంకా అయిపోతుంది అండి. ఎక్కువ రోజులు ఉండదు, ఒక వారం రోజులు అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంక ఇక్కడైతే చపాతీ పిండి అయితే నైటే కలిపి పెట్టేసుకున్నాను, పొద్దున్నే ఇన్ని పనులు అవ్వవు అని కదా అనేసి. ఇంక నైట్ మేము అలాగ పడుకునేసరికి కొంచెం 11:30 అలా అవుద్ది కాబట్టి ఆ 11:30కి అలా కలిపేసి పెట్టేసాను. కొంచెం నాని కూడా బాగుంటుంది కదా, పుల్కా సాఫ్ట్గా వస్తుంది కదా అని చెప్పేసి అప్పటికప్పుడు కలిపితే కొంచెం గట్టి వస్తుంది. పూరీకి అయితే అప్పటికప్పుడు బాగానే ఉంటుంది, కొంచెం పుల్కా చపాతీకి అయితే కొంచెం నానితేనే బాగుంటుంది. ఇంకా అందుకని ఇంకా కలిపేసి అయితే శుభ్రంగా పక్కన పెట్టేసి పడుకున్నాను. పొద్దున్న లేసేసరికి అయితే ఇంకా దాని పని ఉండదు. ఇంక ఇక్కడైతే ఇంకా చపాతీ నేను వేరేది పీట అంటూ అది వేసుకుని చేయనంటే ఇంక ఇక్కడే తుడిచేసుకుని శుభ్రంగానే ఇంక ఇక్కడే చేసుకుని అక్కడ కాల్ చేసుకుంటాను. నాకు వేరేగా చేయాలంటే మళ్ళీ బయటకు పట్టుకెళ్ళిపోయి చేయాలి, ఇంకెందుకు లేవని చెప్పి నేను ఎప్పటి నుంచో ఇంక ఇలాగే ఇక్కడే తుడిచేసుకుని శుభ్రంగా అది నీట్గానే ఉంటుంది. మళ్ళీ ఒకసారి తుడిచేసుకుంటే సరిపోతుంది, ఇంక దాని మీద చేసుకుంటాను, అయిపోతుంది.
చాలా సులువుగా కూడా ఉంటుందండి ఇక్కడ చేసుకుని అక్కడ వేపేసుకోవడం. అదే వేరే చోట చేసి మళ్ళీ తీసుకొచ్చి అప్పుడు అంటే ఒకటి చేసుకుంటా ఒకటి కాల్ చేసుకుంటూ ఉంటాను. నాకు చాలా ఫాస్ట్గా అయిపోతుంది, పెద్ద ఇబ్బంది ఏమి అనిపించదు. ఇంకా అందుకే నేను కూడా ఇంక ఇక్కడే ఫిక్స్ అయిపోయాను ఎప్పటి నుంచో.
ఇంక ఇలాగైతే చపాతీలు అవి చేసేసి నేను గుడికి వెళ్దామని అనుకుంటున్నాను. చూడాలి, కొంచెం 10, 9:30 అలా అయిపోతే వెళ్ళలేనండి. నాకు ఏదోలా అనిపిస్తుంది, ఇప్పుడు వరకు అవ్వలేదా అన్నట్టు. ఎందుకంటే మా చిన్నోడు వెళ్ళిన తర్వాత ఏమో ఇంక ఈయంది అవ్వదు, ఈయంది అయ్యే వరకు కూడా నేను బయటకు వెళ్ళటానికి ఉండదు. ఎందుకంటే ఏదో దానికి ఏదో ఒకటి అడుగుతారు కదా అని చెప్పేసి ఇంక వాళ్ళందరూ వెళ్ళాక వెళ్దామంటేనేమో 10, 10:30 అయిపోతుంది. ఇంకేం వెళ్తాంలే అని ఇలాగే ఆగిపోతున్నాను గుడిలోకి వెళ్ళడం అయితేని. ఇంతకుముందు అయితే వారం వారం వెళ్ళేదాన్ని, ఇంక ఇప్పుడైతే వారం వారం కుదరట్లేదండి గుడికి వెళ్ళటానికి. ఆరేటమ్మ గుడి, దుర్గమ్మ గుడికి వెళ్ళేదాన్ని. అత్తయ్య గారు నేను కూడా వెళ్ళేవాళ్ళు. ఇంక ఇప్పుడు అత్తయ్య గారు ఏమో కాళ్ళ నొప్పులు కొంచెం రాలేకపోతున్నాను, నేను రమ్మంటే వస్తారు, కానీ నాకే ఇంక చాలా అప్పటికే 10:30 అలా అయిపోతుంది, వద్దులే అనేసి మొత్తానికి ఊరుకుంటున్నాం. ఇంక ఇక్కడైతే ఇంక చపాతీ అయితే చేసేసి ఇంక కాల్చేసి నేను ఎంత పని కట్టుకుని కాలుతాను చూడాలి, ఆడు ఏం తింటాడు ఏం మాంతాడో. ఇంకో పక్కన టిఫిన్ అవుతుంది, అలాగే ఓ పక్కన ఇంక వంట కూడా అవుతుంది. ఇంక వంట అంతా చేసేసి వీడికి క్యారేజీ పెట్టేసానంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే క్యారేజీ పెట్టకుండానే ఆటో వచ్చేస్తుందండి. అలాంటప్పుడు అయితే ఇంకా ఆటోని పంపించేస్తున్నాను. పంపించేసి విడిగా అయితే పంపుతున్నాను. ఇక్కడైతే ఇంకా ఎగ్స్ అయితే వేపుతున్నాను. ఇలా వేపిన ఫ్రై అంటే మా పిల్లలిద్దరికీ చాలా ఇష్టం, బాగుంటుంది. కొంచెం ఆయిల్ ఇందులో నేను వచ్చేసి పల్లి నూనె కానీ కొంచెం గాను నూనె కానీ వేసుకుంటానండి. మామూలు నూనె కంటే అలా వేసుకుంటే ఇంకా పిల్లలకు కొంచెం ఆయిల్ తిన్నా పర్వాలేదు కదా అని చెప్పేసి ఇలా అయితే వేస్తాను నేను. ఇంకా అలా ఫ్రై చేసేసి వాడి క్యారేజీ పెట్టేసి క్యారేజీ కూడా అయిపోయిందిలేండి. ఇంక పెట్టిన వెంటనే అయితే ఆటో వచ్చేసింది. ఇంకా ఆటో వచ్చేసింది కదా, వాడైతే వెళ్తున్నాడు. ఇంక వాడు వెళ్ళిన తర్వాత అయితే ఇంక నాకు మళ్ళీ ఏకనోబు అయితే వచ్చి తలుపు కొట్టడం బాగా అలవాటు అయిపోయిందండి. ఎంత బాగా కొడుతుందంటే తలుపు అంత బాగా కొడుతుంది, చాలా బాగా అలవాటు అయిపోయింది. ఇంక ఇక్కడైతే నేను బియ్యం పెట్టి అదే చెప్తున్నాను, నేను చక్కగా కొడుతుంది తలుపు అని. బియ్యం పెట్టి లోపలికి వచ్చేసరికి అయితే ఇంక అత్తయ్య గారు దాని పూర్తి అయిపోయింది. ఇంకా అత్తయ్య గారిది అయిపోయిన తర్వాత మళ్ళీ నాకు మళ్ళీ ఇంక ఇదే వీళ్ళందరూ వెళ్ళేదాకా నాకు ఇంకా బయటకు రావడానికి ఉండదు. ఇంక మళ్ళీ పాలు వచ్చినాయి, అప్పుడే మళ్ళీ పాలు రావడం. ఇంకొక దాని తర్వాత ఒకటి పొద్దున్నే ఇలాగే ఉంటుందండి. మళ్ళీ గొల్లాలమ్మ గరగ వస్తుంది కదా, ఇంక గరగ ఇంక మళ్ళీ గరక్కి అది బియ్యం పెట్టేసి పక్కన పెట్టేసుకుంటాను. ఒక చెంబుతో పసుపు నీళ్ళు, ఒక ప్లేట్లో బియ్యం అన్నీ వేసేసి రెడీ చేసేసుకుంటాను పొద్దున్నే. ఎవరొకరు ఎవరు వీలైతే వాళ్ళు ఇచ్చేస్తారు, నేనే వెళ్ళి ఇవ్వాలని ఏముండదు. అత్తయ్య గారు వీలైతే అత్తయ్య గారు వేసేస్తారు, మావయ్య గారికి అయితే మావయ్య గారు. అంటే నాకు కొంచెం వెనక్కి ఉంటుంది కదండి మా వంటగది, కొంచెం వెనక్కి ఉంటుంది. నేను వెళ్ళేసరికి అయితే అక్కడ వెళ్ళిపోతారు. పొద్దున్నే ఇంక ఇలాగే ఉంటుందండి హడావుడైతేని. ఇంకెవరికైనా ఇలాగే ఉంటుంది, పిల్లలు క్యారేజీలు అనేసి అందరికీ ఇలాగే ఉంటుంది. ఇంకా నాకు పర్వాలేదండి, ఎందుకంటే పిల్లలు ఎదిగిపోయారు, అలాగే ఒకడొకడు ఉండట్లేదు. ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే పాపం ఇంకా కష్టంగా ఉంటుంది. అందులోకి శీతాకాలం పిల్లలు ఏమో లెగలేరు, పొద్దున్నే తినలేరు. ఇంక ప్రతి ఒక్క ఇంట్లో పొద్దున్నే ఇంక ఇదే బాగోతంలేండి, ఇంక ఇలాగే సరిపోతుంది. మరి ఏం చేస్తాం, తప్పదు కదా పిల్లలు ఎదిగే వరకుని. ఇంక ఇలాగైతే నా రొటీన్ అయితే ఇంక ఇలా ఉంటుందండి. నేను ఇక్కడైతే ఇంక టిఫిన్ పెట్టు తింటున్నాను. ఎవరి మట్టికి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే అత్తయ్య గారితో మాట్లాడుకుంటా, అత్తయ్య గారు ఓ పక్కన తింటున్నారు, నేను ఓ పక్కన తింటున్నాను. ఇంక టిఫిన్ తినేసి మళ్ళీ బయట పనులు అయితే మళ్ళీ మొదలు పెట్టేయాలండి. బట్టల మిషన్లో వేయటం, వంట, ఇంక ఇవన్నీ మామూలే కదా. ఇంక ఇలాగైతే ఉందండి. ఓకేనా? వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సరిగా లైక్లు అయితే చేయట్లేదండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో అనేది ఇంకా 10 మందికి అయితే రికమెండేషన్ అవుతుందండి. ఓకేనా? తప్పకుండా లైక్ అయితే చేయండి. Okay, bye.